యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చల్లగురుగుల రఘుబాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని ఆశాధీమా వ్యక్తం చేశారు. తమ బూతు నుండి కూడా అత్యధిక మెజారిటీ రాబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మ వెంకట్, బొబ్బిలి అశోక్, బోయిని బాలయ్య, మసూద్ షరీఫ్, గంగరాజు సూర్యప్రకాష్, దొప్ప కుమార్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరిగిన ఎన్నికల్లో పార్లమెంట్ భువనగిరి పార్లమెంటు స్థాయిలో ప్రశాంతంగా వాతావరణం ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి. ఆ వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకొని కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. నేడు జరిగిన ఎన్నికల్లో మొన్న నుంచి నామినేషన్ వేసినప్పటి నుంచి అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు కీర్తి కీర్తి రెడ్డి గారి పర్యవేక్షణలో భువనగిరి పట్టణంలో, మండలంలో కాకుండా కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలం కృషి చేశారు. వారంతా సమిష్టిగా కృషి చేయడం వల్ల నేడు భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ మెజార్టీ ఇవ్వబోతుంది. ఆ మొత్తం భువనగిరి పార్లమెంట్ స్థాయిలో లక్ష ఓట్ల మెజార్టీతో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఇది ప్రజా అభివృద్ధికి సంకేతం అని చెప్పుకోవచ్చు. రేపు నాలుగు నాడు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కాబోయే రోజు వస్తుంది కాబట్టి అందరు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఈ వాతావరణమే వచ్చే ఐదేళ్ళు కొనసాగుతుందని చెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ విజయ విజయడంకా మోగిస్తుందని చెప్తున్నాం.